హాయ్ ఆల్. అన్నప్రాసన అంటే ఎలా ఉండాలి? అసలు నేను ప్రపంచంలో ఎక్కడా కూడా అన్నప్రాసన వేడుక అని సెలబ్రేషన్ అని ఒక టైటిల్ పెట్టి ఒక వీడియో క్రియేట్ చేయడం ఎంత ఓవర్ యాక్షన్ అంటే, ఇంట్లో ఏదో వండుకున్న ఒక చిన్న ప్రసాదాన్ని లేకపోతే తినడానికి చేసుకున్న స్నాక్స్ని ఆ బౌల్లో పెట్టి తీసుకొచ్చినంత మాత్రాన అది అన్నప్రాసన అవుతుందా? అసలు అన్నప్రాసన చేయాల్సిన పద్ధతులు కానీ ఆచారాలు కానీ అలానే దానికి సంబంధించిన పూర్తి సమాచారం కానీ వీళ్ళకి తెలుసా? ఒకప్పుడు వీడియో తీశారు, మాకేదన్నా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి మేము చేసుకుంటాము అని. అసలు 1.25 లక్ష మంది, 1.25 లక్ష వాళ్ళు ఏదైతే పెట్టారో అందులో చాలా వరకు సిమిలర్గా అన్నీ కలిసే ఉన్నాయి. ముందు అసలు అన్నప్రాసన అనేది మేనమామ చేతుల మీదుగా చేస్తారు. ఆ విషయం తెలుసా? ఎందుకంటే మొదటిసారి నోట్లో ఒక మెతుకు పడాలి అంటే మేనమామ చేతుల మీద పెడితే చాలా మంచిది అని చాలామంది నమ్ముతారు. సో దాంట్లో ఇంకా చాలా చాలా రీజన్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క స్టోరీ లాగా ఉంటుందన్నమాట. ఫైనల్గా అన్ని చోట్లల్లో కూడా మేనమామే అన్నప్రాసన చేయాలి అంటారు. పూర్తిగా వాళ్ళకే అది హక్కు ఉందన్నమాట. అంటే ఉంటే, లేకపోతేనేమో అన్నయ్య వరుసు, తమ్ముడు వరుసు, మన మన నాన్న వాళ్ళ అన్నదమ్ముల పిల్లలు, సో అలా అలా దగ్గరలో ఉన్న రిలేషన్ని అన్నయ్య కావచ్చు తమ్ముడు కావచ్చు వాళ్ళని ఇన్వైట్ చేసి అన్నప్రాసన వేడుక అనేది చేస్తారు. ఇక్కడ ఈ అమ్మాయికి సొంత తమ్ముడుంచుకొని మేనమామని పిలిచి ఆ పిల్లాడితో చేయించకుండా ఇలాగ ఏదో ఇంట్లో ముగ్గురమే చేసేస్తున్నాము, మీ ముగ్గురమే వీళ్ళకి ప్రపంచంలో దిక్కు, మీ ముగ్గురం తప్ప ఇంకెవ్వరూ లేరు అన్నట్టు మీరే చేసేయడం ఏంటి? అది కూడా 5 నెలలు నిండిన తర్వాత 6వ నెల 6వ రోజు అన్నప్రాసననే చేస్తారు. మ్యాక్సిమం చాలా చోట్ల ఇది జరుగుతుంది. ఒకవేళ 6వ నెల కుదరకపోతే 9వ నెల, 11, అసలు మ్యాక్సిమం 6 చేసేస్తారండి. దీనికి పురుళ్ళు ఇంకోటి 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 వర్తించదనమాట. అది వాళ్ళకి పుట్టుకతో ఉన్న హక్కు కాబట్టి 6వ నెల 6వ రోజు అన్నప్రాసన తప్పనిసరిగా చేసి తీరుతారు. ముందుగా మేనమామ తినిపించిన తర్వాతనే తల్లిదండ్రులైనా, తాతయ్య నాయనమ్మలైనా, అమ్మమ్మ తాతయ్యలైనా ఎవరైనా సరే ముందు మేనమామ తినిపించిన తర్వాత, అది కూడా స్పూన్తో ఎవ్వరు తినిపియర్రా సోంబేరెదవ. ఉంగరం ఉంటుంది కదా, బంగారపు ఉంగరం ఏమి కొత్తది కూడా చేయించుకునే పని లేదు. మన ఈ డైలీ అమ్మమ్మ చేతికో నానమ్మ చేతులకు తాతయ్యల చేతులకో ఉండే బంగారపు ఉంగరం తీసి దాంతోటైనా తినిపిస్తారు. మంచినీళ్ళు స్పూన్తో తాపిస్తారు. మంచినీళ్ళు అంటే అవి మంచినీళ్ళు కాదండి, పాలే. పాలల్లో కొద్దిగా పందారేసి నీళ్ళలాగా అవి పక్కన పెడతారు. అన్నమేమో బియ్య పాయసం చేసి అది కూడా జోరుగా నీళ్ళు నీళ్ళుగా ఉండేటట్టుగా బియ్య పాయసం చేస్తారు. ఎందుకంటే డైరెక్ట్గా మెతుకు గొంతులో పడితే అది గొంతుకు అడ్డం వస్తుందని. అది కాకుండా ఇంకొకటి కూడా స్పెషాలిటీ ఇందులో ఉంటుందన్నమాట. పిల్లలు అప్పుడప్పుడే పాకడం మొదలు పెడతారు కాబట్టి వాళ్ళ ముందు కొన్ని వస్తువులు అయితే పెడతారనమాట. ఈవెన్ ఫుడ్డా, లేకపోతే భారతం బుక్కు అంటే స్టడీకి సంబంధించిన బుక్కు, పెన్ను, బంగారం, డబ్బులు, లేకపోతే కత్తి, ఇలాంటివి రకరకాల రకరకాలు పెడతారనమాట. ఎందుకంటే వాళ్ళ ఫ్యూచర్లో ఏది అవ్వాలనుకుంటున్నారు, అసలు ఏమీ తెలియని పసిపిల్లలు అప్పుడే వాళ్ళ కాన్సన్ట్రేషన్ దేని మీద ఉంది అని తెలవడం కోసం అన్నీ చక్కగా పక్కపక్కనే పక్కపక్కనే పెడతారనమాట. చాలామంది పిల్లలు లిటరల్గా పట్టుకునేది ఏంటి అంటే పుస్తకము, పెన్ను, బంగారం, డబ్బులు, ఇవి జనరల్గా పట్టుకుంటూ ఉంటారనమాట. సో అది కూడా ఏంటంటే ఏమీ తెలియనప్పుడే బుడిబుడి అడుగులు బుడిబుడి విధంగా పాకడం వచ్చినప్పుడే వీళ్ళు చేస్తే ఖచ్చితంగా అదొక నమ్మకం అనేది ఉంటుందన్నమాట. వాళ్ళు అంటే వీడు పుట్టంగానే బంగారం పట్టుకున్నాడురా, అందుకే వీడు ధనవంతుడైండు అని, పుట్టంగానే చదువులో తల్లి సరస్వతీదేవిది బుక్కు పట్టుకున్నాడురా, వీడు మంచి చదువు గలవాడవుతాడు అని మన చిన్నవాళ్ళ చిన్నతనం నుంచి మన పెద్దవాళ్ళు మనకు చెప్పిన మాటలు అనమాట ఇవి. అదేవిధంగా మనం పాటిస్తూ కూడా వస్తున్నాము. అలాంటిది ఈ రోజున ఇలా ఎలా చేయగలుగుతారో నాకు అర్థం కావట్లే. ఏదో మేము ముగ్గురమే చేసేసాము, మేము ముగ్గురమే తినిపిస్తామని చెప్పేసి రెడీ అయిపోయి తీసుకొచ్చి, అసలు 4 రోజుల నుంచి చేసిన షాపింగ్ ఏంటి, ఈరోజు మీరు చేసింది ఏంటి, ఏం బట్టలు, ఏం రెడీ అవ్వడము ఏందో నాకైతే ఏం అర్థం కావట్లే వీళ్ళ వ్యవహారం అయితే. వేడుక అని చెప్పినప్పుడు అది వేడుకలాగానే కనపడాలి. ఇంట్లో ఒక దగ్గర పూలు లేవు, భగవంతుడి దగ్గర దండం లేదు, భగవంతుడి దగ్గర పూజ చేసింది లేదు, ఏదో తీసుకొచ్చి ఏదో గబగబా నోట్లో కుక్కేసాము అయిపోయిందని. అసలు ఆ పిల్లలకి 6 నెలలు దాటి చాలా కాలమైంది, చాలా నెలలైంది. వాళ్ళు ఆల్రెడీ లేచి నిలబడి నడవడానికి కూడా ఇప్పుడు అడుగులు వేస్తూనే ఉన్నారు. 10వ నెల 11వ నెల వచ్చింది పిల్లలకి. అలాంటిది ఇంకా నువ్వు ఏదో అన్నప్రాసన దగ్గరే ఆగిపోయావు. మరి ఈ మాత్రం అన్నప్రాసనకి నువ్వు ఒకరోజు ఒక వీడియో పెట్టి మరి అందరి సజెషన్స్ ఎందుకు తీసుకున్నావో నాకు అర్థం కాలేదు. మరి ఆ సజెషన్స్ అన్నీ ఏం పాటించావు? మరి జనాలను అడిగింది దేనికి? నువ్వు పాటించడానికా, లేకపోతే మాకు పని లేక మాకేమీ తోచక మేము వచ్చి టైపింగ్ చేసి మా టయాన్ని మా సమయాన్ని వృధా చేసుకోవడానికా చెప్పు? ఇలా ఎలాగ చేస్తాడో మరి ఇతను నాకైతే అర్థం కావట్లేదు అనమాట. సో చక్కగా ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు పిల్లలు అన్నప్రాసన ఎంత అంగరంగ వైభవంగా చేసుకోవాలి. డబ్బులు లేక ఏమన్నా ఏడుస్తున్నారా? డబ్బులు ఉన్నాయి, పలుకుబడి ఉంది, అన్నీ ఉన్నాయి కదా. నెలకి సంపాదనే మమ్మల్ని ముంచి చేసే సంపాదన చాలా ఉంది కదా. అంటే మాకు అన్ని అబద్ధాలు చెప్పి మమ్మల్ని మోసం చేసి మాకున్న దయాహృదయాన్ని కరిగిచ్చేసి, నీరుగార్చేసి, మమ్మల్ని ఇసిగిచ్చేసి, చిరాకు పెట్టేసి మీరు సంపాదించిన సంపాదన చాలా ఉంది కదా. పోయినసారి బకెట్ నిండా ఉంది కదా, అదంతా తీసుకొచ్చి కుమ్మరించి మరీ చూపించారు కదా. మరి లేక మీరు ఏమైనా చేస్తున్నారా? ఉన్నప్పుడు చుట్టూ ఉండే ఒక 10 మందిని, చుట్టూ ఉండే ఇళ్ళ వాళ్ళని, సరే మీ బంధువుల్ని మీరు ఎలాగా పిలవరు, వాళ్ళు కూడా రారు మీ మొహాలను చూసి, కానీ కనీసం చుట్టూ ఉన్న ఇళ్ళ వాళ్ళనన్నా పిలిచి ముందు ఒక 4-5 వస్తువులు పెట్టి వాళ్ళతో అన్నప్రాసన చేయించడం కానీ, వాళ్ళతో ఒక ముద్ద తినిపించడం కానీ, లేదా మీరు వంట చేసి వాళ్ళందరికీ తినిపించిన తర్వాత వాళ్ళు చేయగలిగితే ఇదంతా పుణ్యమే కదా. పిల్లలకే ఆ పుణ్యం కలిసి వస్తుంది కదా, మంచి జరుగుతుంది కదా. అవి ఏవి చెయ్యకుండా ఒక వీడియో ఒకటి ఆన్ చేసి, ఒక కెమెరా ఒకటి ఆడ తగిలబట్టేసి, రెండు బుడ్డి బుడ్డి కప్పుల్లో బియ్య పాయసం మీరు ఇంట్లో తినడానికి చేసుకున్న బియ్య పాయసాన్ని అన్నీ అందులో పడేసి, ఒక చిన్న చిన్న గ్లాసులు ఏమయ్యాయి, పిల్లలకు గుర్తుండేయే కదా, పిల్లల కోసం తెచ్చుకునేయే కదా. కొంచెం పెద్ద సైజు చేస్తే మీ సొమ్ము అరిగిపోద్దా? మీ పిల్లలకి మీరు పెట్టుకోవడానికి కూడా అంత అల్లాడి సస్తున్నారేంటో నాకు అర్థం కావట్లా. ఎవరైనా తల్లిదండ్రులు బతికేది పిల్లల కోసమని 100 సార్లకు 1000 సార్లు చెప్పి మరీ బతుకుతారు. కానీ మీరేమో పిల్లల్నే పక్కదోవ పట్టించేసి పిల్లలకి పెట్టడానికి కూడా చచ్చిపోతున్నారు. మరి మీరు ఇంత వెనకేసేది ఎవరి కోసమో నాకైతే అర్థం కావట్లే నిజానికి. ఆ పిల్లలకి చేయకపోతే ఎవరికి చేస్తారు? చక్కగా చూడముచ్చటగా ఉన్న ఇద్దరు పిల్లలకి అంగరంగ వైభవంగా చేసుకోవాలి ఎవరైనా సరే. కానీ వీళ్ళు ఇలా చేయడం అయితే నాకు పరమ చిరాకు అనిపించింది, అసహ్యం అనిపించింది అనమాట. ఆ తినిపించడం కూడా ఏం తినిపించడం అండి, పిల్లలు ఆరాట పడుతుంటే వాళ్ళు ఇంకా తినే అచ్చంగా ఇన్ని నెలలు పాలు తాగితే వాళ్ళు ఏమన్నా పైకి కనిపించడానికి కండలాగా కనిపించినా లోపల పుష్టేమీ ఉండదు. 6 నెలల తర్వాత నుంచి సెర్లాక్లు, పిండి పదార్థాలు ఇలాంటివన్నీ తినిపిస్తూ ఉంటేనే పిల్లలు ఒక రంగుకి ఒక కళకి తేలుతూ ఉంటారు. నాకైతే డౌటే, మీరు ఇన్ని రోజులు పాలే తాపించారంటే నేను నమ్మను. మీరు తినిపించారు, కాకపోతే ఇప్పుడు వీడియోల కోసమని మీరు అన్నప్రాసన అని చెప్పి ఆ షాపింగ్ అని చెప్పి తీసుకొచ్చి ఇలా పెట్టేశారనమాట. సో మీ దిక్కుమాలిన మాటల్ని నమ్మడానికి ఎవ్వరికి ఓపిక లేదు, వినాలన్న ఆరాటం అంతకంటే లేదు. సో ఇది ఫ్రెండ్స్ వీళ్ళదైతే. మీరు నమ్ముతారా వీళ్ళు ఇప్పుడు నిజంగా చేశారంటారా? ఇన్ని రోజులు పిల్లలకి ఏమీ తినిపించకుండానే ఉన్నారంటారా? మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.